Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తల్లి కొందనం పథకం సంబంధించి కూటమి ప్రభుత్వం ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురానుంది. సో ఇదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తల్లులందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. సో ఎందుకు గుడ్ న్యూస్ అంటున్నా అంటే, తల్లి కొందనం పథకంలో భాగంగా ఎక్కువ శాతం మనకి ప్రాబ్లం వచ్చింది ఏంటంటే విద్యుత్ వినియోగం ఎక్కువగా 300 కన్నా ఎక్కువ వాడుతున్నారు, అందుకు మీకు అనర్హత జాబితాలో వచ్చారని చెప్పేసి చాలామందికి పేర్లు వచ్చాయి. సో ఆంధ్రప్రదేశ్లో దాదాపు 50% ఈ విద్యుత్ యూనిట్ మీదనే పేర్లు అయితే రావడం జరిగింది. మిగతా రిమైనింగ్స్ అనేది ఒక 50% రావడం జరిగింది. అంటే మనకి విద్యుత్ యూనిట్ అనేది అనవసరంగా యాడ్ చేయడం జరిగింది. సో అలాంటివన్నీ క్లియర్ చేయడానికి మనకి గవర్నమెంట్ ఒక ముఖ్యమైన అప్డేట్ తీసుకురావడం జరిగింది. అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అలాగే మీకు క్లియర్గా కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తానండి, నిజమా కాదా అని చెప్పేసి మీరు ఫేక్ వీడియో అని అనుకోవద్దు. నేను 100% మీకు ప్రూఫ్తో సహా వీడియో చేసి చూపిస్తున్నాను ఈ వీడియో ద్వారా మీకు. సో ఎందుకంటే నా హౌస్ అనేది 302 యూనిట్స్ అయితే రావడం జరిగింది. సో 1 ఇయర్ స్టేట్మెంట్లో చెక్ చేస్తే 296 మాత్రమే రావడం జరిగింది. సో ఇప్పుడు మనకి NBMలో చెక్ చేయడం అయితే జరిగింది. ఆటోమేటిక్గా డేటా అనేది క్లియర్ చేయడం జరిగింది. సో మీకు అది కూడా చూపిస్తాను లైవ్ డెమోతో. సో ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. మనకి ఎవరైతే 300 యూనిట్లు తక్కువ ఉండి కానీ ఎక్కువ ఉందని చెప్పేసి అనర్హత లిస్టులో వచ్చినటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు. సో చాలామంది అండి, నాకు దాదాపుగా 500 మంది పీపుల్స్ తల్లులు అయితే నాకు ఫోన్ చేయడం జరిగింది. 100% ఇది ప్రతి ప్రూఫ్ నేను చూపిస్తా, ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఎక్కువ పాయింట్ రైజ్ చేసిన విషయం ఏంటంటే, విద్యుత్ యూనిట్ 300 కన్నా ఎక్కువ వచ్చింది సార్ అన్నయ్య, మాకు అసలు మాకు రెంట్ హౌస్లో ఉన్నాము అయినా కూడా మాకు ఇట్లా వచ్చింది, ఇలా లింక్ అయ్యి అని చెప్పి చాలామంది ఇదే దాని మీద కొన్ని వందల మంది ఫోన్ చేశారండి. సో ఎందుకు ఫోన్ చేశారంటే నేను ఆల్రెడీ వాళ్ళ యొక్క డౌట్స్ క్లియర్ చేయాలని చెప్పేసి నేను నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో అందుకు వాళ్ళు ప్రతి ఒక్కరు ఫోన్ చేశారు. సో వాళ్ళకందరికీ ఎలా చేసుకోవాలని చెప్పి కూడా చెప్పాను. సో అలాంటి వాళ్ళందరికీ నిజంగా వాళ్ళకి చెక్ చేయడం జరిగిందండి NBM పోర్టల్లో. వాళ్ళకి ఆల్రెడీ గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి అర్హత ఉంది, అంటే ఆల్రెడీ 300 యూనిట్ల కన్నా తక్కువగా ఉంది కానీ ఎక్కువగా వచ్చినట్టు రావడం జరిగింది. సో డేటా అనేది ఏ విధంగా తీసుకున్నారో గవర్నమెంట్ మనకు తెలియదు, కానీ సరాసరి 12 నెలలకు డేటా తీసుకోవడం జరిగింది. అంటే సంవత్సరానికి ఇంత డేటా అని చెప్పేసి తీసుకోవడం. కొంతమందికి నా హౌస్ వచ్చేసరికి దాదాపుగా 21 నెలలు తీసుకోవడం జరిగింది. సో 21 నెలలు తీసుకోవడం వల్ల నాకు 302 యూనిట్లు రావడం జరిగింది, ఇనెలిజిబుల్ లిస్ట్ రావడం జరిగింది. ఇప్పుడు మీకు చూపిస్తా, నేను ప్రీవియస్లో నేను విద్యుత్ యూనిట్ సంబంధించి 302 యూనిట్ సంబంధించి వీడియో చేశాను, ఎలా క్లియర్ చేసుకోవాలని చెప్పేసి. ఆ వీడియోలో ఉన్నటువంటి ఒక పిక్ అనేది ఇక్కడ మీకు చేంజ్ చేశాను, 302 యూనిట్లు అనేది. సో మా వైఫ్ పేరుతో సహా మీకు చూపిస్తాను ఇక్కడ. ఇప్పుడు NBMలో మీకు లైవ్తో చూపిస్తాను. మనకి గవర్నమెంట్ అనేది ఎవరైతే అర్హత ఉండి కూడా 300 యూనిట్లు ఎక్కువగా వచ్చిన వాళ్ళకి ఆటోమేటిక్గా డేటా అనేది క్లియర్ చేసి వాళ్ళకి ఎలిజిబుల్ లిస్ట్లో 2 డేస్ లోపల, 2 డేస్ 2 రోజుల లోపల మీ యొక్క డేటా అనేది ఎలిజిబుల్ లిస్ట్లో రిలీజ్ చేసి మనకి జూలై 5వ తారీఖున డబ్బులు వేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి కూటమి ప్రభుత్వం. ఇదైతే తల్లులందరికీ మంచి విషయమే. ఇక్కడ ఇంకో పాయింట్ మీరు గమనించాలి, మీకు ఆల్రెడీ 300 యూనిట్లు ఉంటే వాళ్ళు గ్రీవెన్స్లో పెట్టుకున్నా కూడా ఎటువంటి ఉపయోగం లేదు. సో 300 యూనిట్లు ఎక్కువగా ఉంటే కనుక మీకు గ్రీవెన్స్లో పెట్టుకునే అవకాశం. చాలామందికి విద్యుత్ యూనిట్ సంబంధించి చాలామందికి వేరే వాళ్ళు లింక్ అయ్యని చెప్పేసి అంటున్నారు. సో మీరు గ్రీవెన్స్ రైజ్ చేసుకున్న తర్వాత డిజిటల్ వాళ్ళ లాగిన్లో డీ లింక్ అని తీపించుకోవాలి. అలాగే ఏ ఆఫీస్ దగ్గర మీరు పలానా ఆధార్లో మాకు లింక్ అయ్యని చెప్పేసి అక్కడ తీసేపించుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే చాలామంది ఫోర్ వీలర్ కానీ ల్యాండ్ సంబంధించి కావచ్చు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కావచ్చు, చాలామంది వీడియో చేయండి అని చెప్పేసి అంటున్నారు. మేము ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ 5 ఇయర్స్ నుంచి కట్టడం లేదు, అలాగే మేము ఫోర్ వీలర్ అమ్మడం జరిగింది. సో అలాగే ల్యాండ్ అనేది మాకు ఎక్కువ లేదు. సో ఇలాంటి వల్ల మాకు ఇంకా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండడం వల్ల చూపిస్తున్నాయి మా ఫాదర్ మా మదర్ అని చాలా కాల్స్ చాలా సమస్యలు అయితే విన్నానండి నేను. సో వారందరి కోసము మీరు ఎలా క్లియర్ చేసుకోవాలి, మీరు అమ్మేసారు వస్తువులు, సో కార్ అమ్మారు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం లేదు, సో ల్యాండ్ అనేది ఎక్కువ లేదు, ఎలా క్లియర్ చేసుకోవాలనేది మీకు రేపు వీడియో చేసి చూపిస్తాను. సో ఎలా ఈ ప్రాసెస్ చేసుకుంటే మీకు క్లియర్ అవుతుందని చెప్పేసి వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు తల్లి కొందనం సంబంధించి ఎవరైతే 300 యూనిట్లు ఎక్కువగా లేకపోయినా ఎక్కువగా ఉన్నట్టు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆటోమేటిక్గా డేటా అనేది క్లియర్ చేయడం జరిగింది. మరో 2 రోజుల్లో ఎలిజిబుల్ లిస్ట్లో పేరు రావడం. సో ఇప్పుడు మీకు క్లియర్గా డేటా అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందండి. సో అందుకోసమే వీడియో చేస్తున్నాను. సో ఫేక్ అయితే కాదు, మీకు లైవ్ డెమోతో చూపిస్తాను. నాకు 302 యూనిట్లు అయితే రావడం ఉంది. సో ప్రీవియస్ వీడియో కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇప్పుడు రీసెంట్గా ఈరోజు మనకి ఈ డేట్లో మీకు వీడియో చేసి చూస్తున్నాను. ఇక్కడ లైవ్తో మీకు చూపిస్తాను. 296 యూనిట్లు ఆటోమేటిక్గా డేటా అనేది క్లియర్ చేయడం జరిగింది. అంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్ చేయడం జరిగింది. గవర్నమెంట్ డేటా అనేది మిస్టేక్ తీసుకోవడం ద్వారా మరొకసారి వాళ్ళు చర్చించుకొని గవర్నమెంట్ అనేది ఈ విధంగా మళ్ళీ తీసుకోవడం అనేది ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో తల్లి కొందన పథకం సంబంధించి 300 యూనిట్ల కన్నా ఎక్కువగా యూనిట్లు వచ్చినందువలన అనర్హత జాబితాలో పేర్లు ఉన్నవారు, అంటే ఇక్కడ మీరు గమనించాలి, అంటే తక్కువ ఉండి కూడా ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనర్హత లిస్టులో వచ్చారు కదా, వాళ్ళు వాస్తవంగా గడిచిన 12 నెలలకు సరాసరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పరంగా తీసుకోవడం జరిగింది. అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో 2-3 మీటర్స్ ఉన్నా కూడా మీకు రాదనమాట. సో కొంతమందికి అసలు హౌస్ హోల్డ్లో వాళ్ళకు మీటరే లేదు, అయినా కూడా వాళ్ళు రెంట్ హౌస్లో ఉన్నారు, అయినా కూడా వాళ్ళకు అలాంటి వాళ్ళకు కూడా వచ్చింది. అలాంటి వాళ్ళన్నింటినీ డేటా మళ్ళీ సేకరించి ఆటోమేటిక్గా వారికి మీటర్ల యూనిట్ 300 కన్నా తక్కువ ఉండి అనర్హత జాబితాలో ఉంటే గిన వాళ్ళని ఎలిజిబుల్ చేసి 2 డేస్ లోపల లిస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తాం. వీళ్ళందరికీ జూలై 5న అమౌంట్ వేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. ఇక్కడ మరొకటి మీరు మర్చిపోకూడదు, మీకు ఆల్రెడీ 300 యూనిట్లు ఉన్నా కూడా లేదని చెప్పేసి చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి డేటా అనేది ఎన్బిఎంలో స్కీమ్ ఎలిజిబిలిటీ మనకు చూపించడం జరుగుతుంది. సో మీరు ఎక్కడికే కానీ మీరు ఎక్కడి నుంచి తక్కువ తెచ్చుకున్నా కూడా దాంట్లో చూపించడం అయితే జరుగుతుంది. సో గ్రివెన్స్లో పెట్టేటప్పుడు కూడా సచివాలయ ఎంప్లాయ్ కంపల్సరీగా ఆ స్కీమ్ ఎలిజిబిలిటీలో మీకు తగ్గిందా లేదా కూడా చెక్ చేస్తారు. సో క్లియర్గా మీకు చూపిస్తున్నాను అండి ఇప్పుడు. సో మనకి ఆల్రెడీ 302 యూనిట్లు అయితే రావడం జరిగింది. ఇప్పుడు యూనిట్స్ అనేది ఆటోమేటిక్గా నిన్న మనకి సాయంత్రం అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో నేను సమ్ కారణాల చేత వీడియో చేయలేకపోయాను. సో మనకి నిన్న సాయంత్రమే అప్డేట్ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. సో వెంటనే మీ ముందుకు వీడియో తీసుకొస్తున్న ప్రతి ఒక్కరూ ఆనందపడే విధంగా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో భావిస్తున్నాను. సో నిజంగా వాళ్ళు 300 రాని వాళ్ళకైతే ఆటోమేటిక్గా డేటా అనేది క్లియర్ అవ్వడం జరిగింది. ఒకసారి మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకోండి. మీకు అక్కడ డేటా అనేది తగ్గించడం జరిగింది 100%. మీకు చూపిస్తాను. అనేది 302 యూనిట్లు అయితే రావడం జరిగింది. ఇప్పుడు మీకు తగ్గిందా లేదో కూడా మీకు చూపిస్తాను. సో నేను ఎన్బిఎం పోర్టల్ ఓపెన్ చేసి స్కీమ్ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేశాను. స్కీమ్ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేసి ఇక్కడ సంబంధిత లబ్ధిదారులు ఎవరైతే తల్లి వందనం పథకం సంబంధించి తల్లులు ఎవరైతే ఉన్నారో, సిస్టర్స్ కానీ అలాగే మేడం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో ఎగ్జాంపుల్గా మా హౌసే రావడం జరిగింది కాబట్టి మీకు చేసి చూపిస్తున్నాను. సో నేను ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను అండి. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. సో మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే 300 యూనిట్లు వచ్చాయని చెప్పేసి ఇనెలిజిబుల్ వచ్చారో వాళ్ళు నిజంగా అర్హత ఉంటే కనుక ఆటోమేటిక్గా డేటా గవర్నమెంట్ అనేది క్లియర్ చేయడం జరిగిందండి. ఒకసారి చెక్ చేసుకోండి. సో క్లియర్ చేస్తే మీకు గ్రీవెన్స్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. బట్ కానీ మీరు గ్రీవెన్స్లో కూడా అప్లై చేయండి, ఏం ప్రాబ్లం లేదు. సో అక్కడ ఉన్నటువంటి అధికారులు చెక్ చేసి మీకు గ్రీవెన్స్లో అయితే రైజ్ చేస్తారు. సో ఇక్కడ మనకి ఇయర్ సెలెక్ట్ చేసుకుని గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నా అండి. సో క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకి క్లియర్గా మీకు చూపిస్తున్నాను చూడండి ఇక్కడ పేరు అనేది. సో చూడండి, మనకి ఇక్కడ డేటా అనేది క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను. సో చూడండి, ఇక్కడ మనకి పేరు అనేది మా వైఫ్ అనేది శ్రీలక్ష్మీదేవి అనేది. సో ఇక్కడ మనకి 302 అనేది ఉన్నది. ఆటోమేటిక్గా గవర్నమెంట్ అనేది ఇక్కడ మనకి క్లియర్ చేయడం జరిగిందండి. సో 296 యూనిట్లు మాత్రమే రావడం జరిగింది. సో వీళ్ళు ఆటోమేటిక్గా ఎలిజిబుల్ చేయడం జరిగింది. సో 2 డేస్ లోపల మీకు ఎలిజిబుల్ లిస్ట్లో పేరు వచ్చిందా లేదా కూడా మీకు చూపిస్తాను ఆ పేరు. సో మా యొక్క హౌస్ సంబంధించి మా యొక్క వైఫ్, నాకు ఇద్దరు చిల్డ్రన్స్ అండి, మీకు చూపిస్తాను. సో ఇద్దరు పేర్లు అనేది చూపిస్తాను. ఆల్రెడీ స్టేటస్లో ఇద్దరు పిల్లల పేర్లు కూడా ఇక్కడ మీకు ఇనెలిజిబుల్ అని చెప్పేసి 300 యూనిట్లు అని చెప్పేసి కూడా మీకు చూపిస్తాను ఇదే పిక్. ఎందుకంటే మీకు లైవ్ డెమోతో చేస్తున్నాను. ఎందుకంటే ఫేక్ వీడియోలు అయితే మన ఛానల్ ఎప్పటికీ రావు, ఏదైనా ఉండేది ఉన్నట్టు చెప్తామన్నమాట. సో చాలామంది కామెంట్ కింద మీరు చెప్పే ఫేక్ అంటున్నారు. సో మీరు అలాంటి వాళ్ళు మీ యొక్క విజ్ఞతకు వదిలేస్తున్నానండి. సో నన్ను చాలామంది ఆదరిస్తున్నారు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, thank you. So ఇప్పుడు మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను కదా. ఇక్కడ 296 ఆటోమేటిక్గా గవర్నమెంట్ అనేది డేటా తీసుకోవడం జరిగిందండి. సో ఎక్కడ మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అని అనవసరంగా యాడ్ అయినా అనవసరంగా ఇనెలిజిబుల్ అని చేశామని చెప్పేసి గవర్నమెంట్ కూడా దృష్టికి వెళ్ళడం జరిగింది. గవర్నమెంట్ అనేది మరొకసారి డేటాని చెక్ చేయడం జరిగింది. సో గవర్నమెంట్ ఏ విధంగా తీసుకుందంటే, నా హౌస్ నేను 2023లో కొత్త హౌస్ నిర్మించుకొని జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడ మనకి 23 అంటే దాదాపుగా 22 నెలలు తీసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా మనకి సంవత్సరంన్నర అబోవ్ అంటే 2 మంత్స్ తక్కువ అయ్యి బిలో ఉండి 2 సంవత్సరాల డేటా అనేది తీసుకోవడం జరిగింది. అందువల్ల నాకు ఇనెలిజిబుల్ రావడం జరిగింది. మళ్ళీ కనుక్కొని ఆటోమేటిక్గా గవర్నమెంట్ అనే దృష్టికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఆ గవర్నమెంట్ డేటా అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేయడం జరిగింది. సో యావరేజ్ తీసుకొని మరొకసారి వీళ్ళకి నిజంగా అర్హత ఉండి కూడా ఇనెలిజిబుల్లో రావడం జరిగిందని చెప్పేసి మరొకసారి డేటా అనేది తగ్గించడం జరిగింది. ఎన్బిఎన్లో క్లియర్గా మీకు చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నాకు 302 అయితే రావడం జరిగింది, ఇక్కడ 296 అవుతుంది. సో ఇప్పుడు మనం ఎలిజిబుల్ 2 డేస్ లోపల 20 తేదీ లోపల ఎలిజిబుల్ లిస్ట్ అయితే వస్తుంది. ఎలిజిబుల్ లిస్ట్ వచ్చినట్టనే మీకు పేరు కూడా చూపిస్తాను. సో నిజమా కాదని చెప్పేసి మీరే అర్థమవుతుంది. మన ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా మీకు ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను అండి. సో ఇదండి తల్లి వందనం పథకం సంబంధించి ఎవరైతే 300 యూనిట్ల కన్నా ఎక్కువ అర్హత ఉండి కూడా ఎక్కువ ఉందని చెప్పేసి ఉన్న వాళ్ళకి ఇదల్లా తల్లులందరికీ కూటమి ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. మీరు కూడా మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మీరు ఎక్కువ అంటే గ్రీవెన్స్ అయితే పెట్టుకోవద్దండి. సో నిజంగా తక్కువ అంటే గిన అర్హత ఉండి కూడా ఇనెలిజిబుల్ లిస్ట్లో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎన్బిఎన్లో చెక్ చేసిన వెంటనే తక్కువ ఉన్నా కూడా మీరు గ్రీవెన్స్ వద్దని అనుకోవద్దండి. ఎందుకంటే మనకి ఇనెలిజిబుల్ లిస్ట్లో వచ్చింది కాబట్టి గ్రీవెన్స్ కూడా అప్లై చేయండి, ఏం ప్రాబ్లం లేదు. గ్రీవెన్స్ కూడా అప్లై చేసినా మీకు మంచి ఉపయోగంగా ఉంటుంది. సో ఎలా గ్రీవెన్స్ అప్లై చేయాలని చెప్పేసి కూడా వీడియో చేశాను, ఒకసారి చూడండి. సో ఇదండి తల్లి వందనం పథకం సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.